లలితస్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. ధర్మానికి గ్లాని కలిగినప్పుడు, మానవ జాతి మొత్తానికి ఒక మార్గ నిర్దేశనం అవసరమైనప్పుడు, సారస్వతం వల్ల లోకం ఒక మహా సందేశాన్ని స్వీకరించాల్సి ఉన్నప్పుడు కొన్ని అసాధారణమైనటువంటి రచనలు ఆవిర్భవిస్తూ ఉంటాయి. భాగవతం అలాంటి అసాధారణమైన రచన. వయస్సుతో నిమిత్తం లేకుండానే అధర్మాన్ని నిలువరించేందుకు లోకహితైషులంతా కూడా సాహసించాలని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జీవితాన్ని ఆదర్శంగా భాగవతం మనకు ప్రబోధిస్తోంది. పనులకు పూనుకోకుండా అచేతనంగా కూర్చుండిపోయి కర్మ సిద్ధాంతాన్ని చెప్పేటువంటి నిరర్ధక వేదాంతాన్ని భాగవతం ఎప్పటికీ సమర్థించదు. సాధువుల్ని రక్షించడానికి సర్వులు కూడా యథోచితంగా కృషి చేయాలని భాగవతం మనకు ప్రబోధిస్తోంది. కొన్ని కథల్లో, దృష్టాంతాలలో అంతర్లీనంగా విద్యుక్త ధర్మాలను చెప్పడం వల్ల శ్రీమద్ భాగవతం జనులకు క్లిష్ట సమయాలలో పారాయణ గ్రంథంగా విరాజిల్లుతోంది. క్షీరసాగర మథనం చదివితే వ్యాధులు నయమవుతాయని, గజేంద్ర మోక్షాన్ని చదివితే కష్టాలు తొలగిపోతాయని, రుక్మిణీ కళ్యాణం పారాయణం చేస్తే పెళ్లిళ్ళు జరుగుతాయని, ద్వాదశీ వ్రతం వల్ల కోరికలు తీరుతాయని, కుచేలోపాఖ్యానం వల్ల సంపదలు సిద్ధిస్తాయని, వామన కథ వల్ల జ్ఞానప్రాప్తి కలుగుతుందని భాగవత విషయంలో భారతీయులకు కొండంత విశ్వాసం. భగవంతుని పేరుతో, భక్తి పేరుతో భాగవతం మానవీయ విలువలను, జీవన ధర్మాలను లోకహితకాంక్షతో మనకు విపులీకరిస్తోంది. 9 రకాల జీవన ప్రమాణాలను నవవిధ భక్తి మార్గాలు అనే పేర సులభ ఆచరణ సూత్రాలుగా, ముక్తికి సోపానాలుగా భాగవతం జనుల ముందుంచింది. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. మూర్ఖత్వానికి ప్రతీక అయినటువంటి హిరణ్యకశిపునికి, విఘ్నతకు ప్రతీక అయినటువంటి ప్రహ్లాదుని చేత శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము అనేటువంటి 9 రకాల భక్తి మార్గాలు కైవల్య ప్రాప్తిని కలిగించేటువంటి మోక్ష మార్గాలుగా భాగవతం చెప్పించింది. ఇవి భక్తి మార్గాలే కాదు, యుక్తి మార్గాలు, భుక్తి మార్గాలు కూడా. చెప్పే విధానం వేరేగా ఉంటుందే కానీ మేనేజ్మెంట్ స్టడీస్ అని ఇవాళ అంటున్నామే, ఇవాల్టి యాజమాన్య విద్యలో ఇవి కీలక అధ్యాయాలు. ప్రయత్న సఫలతను, విజయాన్ని, సంతృప్తిని, ముక్తిని పొందేవాళ్ళు వశం చేసుకోవలసినటువంటి 9 లక్షణాలను భాగవతం నవవిధ భక్తి మార్గాల పేర మనకు విశదీకరిస్తోంది. సావధానంగా సంబంధించినటువంటి వ్యక్తుల విషయాలు, వివరాలు వినాలి, ఆకళింపు చేసుకోవాలి. సంస్థకు, సమాజానికి మేలు చేసిన వారిని కీర్తించాలి. యజమానుల్ని, సంస్థ బాధ్యతలను, ధర్మాలను సదా స్మరించాలి. గురువులను, పెద్దలను, తల్లిదండ్రులను పాద నమస్కారం చేసి వినయంగా త్రికరణ శుద్ధితో పూజ చేయాలి. విద్యుక్త బాధ్యతలను అర్చనా నిష్ఠతో నిర్వర్తించాలి. సేవ చేసే భాగ్యం కలిగించిన వారికి వందనం చేస్తూ సంస్థ పురోభివృద్ధికి దోహదపడాలి. చిన్న స్థాయి వారి నుండి పెద్ద స్థాయి వారి వరకు అందరము కూడా సేవకులమే అని గుర్తెరిగి యోగ్యత అర్హతలను బట్టి లభించినటువంటి మన హోదాలన్నీ కూడా వృత్తి విభాగాలకు సంబంధించినవి అని తెలుసుకొని దాస్య పద్ధతి ప్రకారంగా వినయాన్ని అలవరుచుకొని చరించాలి. పరస్పరం స్నేహంతో మెలగాలి. వృత్తి పట్ల, తనకు అన్నం పెడుతున్నటువంటి వ్యవస్థ పట్ల ఆత్మ నివేదన చేస్తూ శ్రమించాలి. సదా ధర్మాన్ని గురించి యోచించాలి. నవవిధ భక్తి మార్గాలు ద్వారా భాగవతం ప్రబోధిస్తున్నటువంటి జీవన ప్రమాణాలు ఇవి. పిల్లల్ని చైతన్యం చేయాలంటే, జ్ఞాన మార్గాన్ని నిలపాలంటే మనం కథలు చెప్తూ ఉంటాం. పెద్దల్ని అలాగా చైతన్యవంతుల్ని చేయాలంటే, మనసుల్ని ప్రక్షాళనం చేస్తూ స్వార్థ భావనని తొలగించాలంటే భక్తి భావనతో మేళవించి ధర్మాలను విపులీకరించాలి. ఆధ్యాత్మిక జలధిలో ఓలలాడించాలి. భాగవతం ఇదే ప్రయత్నం చేసింది. మన శరీరంలో ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తిని, పూష, జయస్విని, ఆలంబన, కుహు అని 9 నాడులుంటాయిట. ఇడానాడికి శివుడు అధిపతి, పింగళానాడికి విష్ణువు అధిపతి, సుషుమ్న నాడికి బ్రహ్మదేవుడు అధిపతి. ఇలాగా ఒక్కొక్క నాడికి ఒక్కొక్క అధిష్టాన దేవతల్ని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనలోని స్థిరత్వానికి, భావ వికారాలకు, చేష్టలకు, గుణాలకు, ఇలా మన ద్వారా జరిగేటువంటి సకలానికి కూడా నాడులు పనిచేసే విధానమే కారణమట. నవశబ్దానికి ఇంకా చాలా విశిష్టతలు ఉన్నాయి. నవదుర్గలు, నవరాత్రులు, నవగ్రహాలు, నవావరణలు, ఇలా ఒక ఉద్దిష్ట సంఖ్యగా 9 అనేది మన సంస్కృతిలో కనిపిస్తూ ఉంటుంది. భరతఖండం, ఇంద్రఖండం, చారుఖండం, గభస్తిఖండం, నాగఖండం, తామ్రఖండం, వారుణఖండం, సౌమ్యఖండం, గంధర్వఖండం అంటూ భూమండలాన్ని సైతం 9 ఖండాలుగా చెప్తారు. భాగవతం సైతం భక్తి మార్గాలని 9 విభాగాలుగా వింగడించింది. మనస్సు, వాక్కు, శరీరము అనేటువంటి త్రికరణాలు వీటికి అవే ప్రవర్తిల్లుతూ ఉంటాయిట.
మనోనిగ్రహణతో ఈ మూడింటిని ఏకీకృతం చేసి సత్యం వైపుకు, నీతి వైపుకు, ధర్మం వైపుకు పయనింపచేయాలని నవవిధ భక్తి మార్గాల ప్రయోజనంగా భాగవతం నిర్వచిస్తోంది. మనస్సు చేత చేసిన పాప పుణ్యాల ఫలితాలను మనస్సు చేతనే అనుభవించాల్సి ఉంటుందట. వాక్కు ద్వారా చేసిన పాపపుణ్యాల శుభాశుభాల ఫలితాలను కూడా వాక్కు ద్వారానే అనుభవించాల్సి వస్తుంది. అలాగే శరీరం ద్వారా మనం చేసినటువంటి పాప పుణ్యాల ఫలితాలని కూడా శరీరం ద్వారానే మనం విధిగా అనుభవించాల్సి ఉంటుందట. వీటిని తప్పించుకున్నామని గనక ఎవరైనా అనుకున్నప్పటికీ కూడా అది కేవలం భ్రాంతి మాత్రమే అని భాగవతం మనల్ని హెచ్చరిస్తుంది. నవవిధ భక్తి మార్గాల్లో మొట్టమొదటి భక్తి మార్గం శ్రవణం. శ్రవణం అంటే వినడం అని అర్థం. భగవానుని నామ గుణ చరిత్రలను శ్రద్ధగా ఆలకించడమే శ్రవణ భక్తి. శ్రవణ భక్తి ద్వారా తరించిన వారిలో పరీక్షిత్తు ఒక ఉదాహరణ. వేటకు వెళ్ళి ముని ఆశ్రమం చేరి తపస్సులో ఉన్నటువంటి శమీకుణ్ణి క్షణికమైన ఆవేశంతో అవమానపరచి మునికుమారుడైనటువంటి శృంగి చేత శాపం పొందినవాడై పరీక్షిత్తు ఆ తర్వాతనే వాస్తవాన్ని తెలుసుకోగలిగాడు. రాచరికము, దర్పము, విత్తము, రక్తము ఇవన్నీ కూడా క్షణికాలని, నశించిపోయేవే అని జీవితాన్ని తెలుసుకొని కాలాన్ని సద్వినియోగం చేసుకుని తరించడమే శ్రేష్టతమమైనటువంటి ధర్మమని నమ్మి మహారాజైనటువంటి పరీక్షిత్తు శుకమహర్షిని ప్రార్థించి తన చివరి రోజుల్లో భాగవతాన్ని కేవలం 7 రోజుల్లో విన్నాడు, ముక్తిని పొందాడు. శ్రవణం ద్వారా జ్ఞానం సంప్రాప్తమవుతుంది. మనం జ్ఞాన ప్రదాతగా గజాననుణ్ణి పూజిస్తూ ఉంటాం. భారత భాగవతాల్ని కూడా వ్యాసుల వారు చెప్తూ ఉంటే సాక్షాత్తు గజాననుడే రాశాడంటారు. శ్రవణ విశిష్టతకు గజాననుడు నిదర్శనం. చాటలంత చెవులతో ఎవరు ఏమి చెప్పినా వినమని, ఆకళింపు చేసుకోమని, సూక్ష్మ దృష్టితో వివేచన చేసి యోగ్యమైన దానిని స్వీకరించమని గజాననుడు మనకు సందేశం ఇస్తూ ఉంటాడు. మాట్లాడటం కంటే వినడానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్లే విజయానికి చేరువవుతారుట. అందుకే ఇది శ్రేష్టమైనటువంటి భక్తి మార్గమే కాక యుక్తి మార్గం కూడా అని మనం గ్రహించాలి. నవవిధ భక్తి మార్గాలలో రెండవ భక్తి మార్గం కీర్తనం. భగవంతుని గుణ లీలా విలాసాలను వర్ణిస్తూ గానం చేయడానికి లేదా పొగడడానికి కీర్తనం అనే భక్తి మార్గంగా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నారద తుంబురులు కీర్తన భక్తులు అగ్రేసరులు. ఇక భాగవతంలో కుంతీదేవి, భీష్ముడు ఈ పద్ధతికి మంచి ఉదాహరణలు.
శ్రీకృష్ణునికి భీష్ముడికి ఎంతో అవ్యాజమైనటువంటి అనురాగం ఉంటుంది. భీష్ముడికి శ్రీకృష్ణుడంటే అపారమైన భక్తి. అర్జునుడి శరధాటికి అంపశయ్యపైకి ఒరిగి యుద్ధక్షేత్రంలో ఉన్న భీష్ముడు తన చివరి క్షణాలలో శ్రీకృష్ణుని మహిమను, ధర్మరక్షణకై శ్రీకృష్ణుడికి ఉండేటువంటి తపనను గుర్తు చేసుకునేటువంటి తీరు భాగవతంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కురుక్షేత్రంలో తనతో తలపడలేక అర్జునుడు బిత్తర బిత్తరగా ఉంటే భీష్ముని ద్వారా అర్జునుడికి కీడు కలుగుతుందేమోననే భావనతో శ్రీకృష్ణ పరమాత్మ ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను అనేటువంటి తాను ముందు ప్రకటించినటువంటి నియమాన్ని విస్మరించి సుదర్శన చక్రాయుధుడై సారథ్యస్థానం నుంచి కోపోద్రిక్తంగా రథం మీద నుంచి దూకాడట. బావా వద్దయ్యా, నీవే రణరంగంలోకి దిగితే నేను నవ్వుల పాలవుతాను అంటూ అర్జునుడు బ్రతిమాలుతూ కిందకు దిగాడట. ఈ సంఘటనని అంపశయ్య మీద పడుకుని ఉన్నటువంటి భీష్ముడు గుర్తు చేసుకుంటుంటాడు. శ్రీకృష్ణుని దివ్యత్వాన్ని త్రికరణ శుద్ధిగా వర్ణిస్తూ తాదాప్యమైనటువంటి భక్తి భావనతో ఆనందపడుతూ ఉంటాడు. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల గ్రప్పిగునగా, ఉరికిన ఓర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల, చక్రంబు చేపట్టి చనుదెన్సురయమున పైనున్న పచ్చని పటముజారా, నమ్మితి నా లావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువా, కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మర్జునాయనుచు అద్విఖిల వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కునాకు. రథం యొక్క నగలో నుంచి కృష్ణుడు ఒక్కదుటన కిందికి దూకాడు. సూర్యకాంతి కృష్ణుని చెవులపైన ఉండేటువంటి కుండలాల మీద పడి ఆకాశమంతా కూడా తళుక్కుమంటూ ఒక్కసారి మెరిసినట్లయిందిట. లోకాలన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మలోనే ఉన్నాయి కదా, అందువల్లనే కృష్ణుడు దుమకడం వల్ల ప్రపంచమంతా కూడా ఊగిపోయిందిట. చక్రం చేపట్టే క్రమంలో బంగారు చెరగుల ఉత్తరీయం ఒకవైపున జారిపోతూ ఉంటే మరోవైపున అర్జునుడు ముకుళిత హస్తాలతో కృష్ణ నన్ను అడ్డుకొని అవమానపరచవద్దయ్యా అంటూ బ్రతిమాలుతూ ఉండగా ఏనుగు మీద ఉరికేటువంటి సింహంలాగా మహాపరాక్రమంతో ఓ అర్జున ఉండు, ఇవాళ భీష్ముణ్ణి చంపుతాను, నిన్ను రక్షిస్తాను అంటూ కురుక్షేత్రంలో ధర్మరక్షణకు స్వయంగా రంగంలోకి దిగినటువంటి దేవదేవుడు నన్ను కరుణించుగాక అంటూ కృష్ణుడి జ్ఞాపకాలను స్మరించుకుంటూ భీష్ముడు కీర్తనం చేస్తాడు.
కుంతీదేవి కూడా శ్రీకృష్ణుని మనసారా ధ్యానం చేస్తూ నీకున్ మ్రొక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి అంటూ, ఓ జగన్నాయక, బిడ్డలైనటువంటి పాండవుల మీద, బంధువుల మీద నాకున్నటువంటి మోహబంధాన్ని తొలగించి సముద్రాన్ని చేరే గంగలాగా నీ పాద పద్మ చింతన పట్ల నా బుద్ధి లగ్నమయ్యేట్లుగా జ్ఞానాన్ని అనుగ్రహించు తండ్రి అని వేడుకుందట. ఇవన్నీ కూడా కీర్తన అనేటువంటి భక్తి మార్గానికి ఉదాహరణలు. భాగవతం ప్రబోధించినటువంటి నవవిధ భక్తి మార్గాలలో మూడవది స్మరణం. మన ధర్మాన్ని, విద్యుక్త కర్తవ్యాన్ని నిరంతరం స్మరించాలి. మనకు ఉపకరించిన వారిని స్మరించాలి. మార్గనిర్దేశనం చేసిన పెద్దలను స్మరించాలి. బాధ్యతను స్మరించాలి. పనిని స్మరించాలి. కర్తవ్యాన్ని లేదా దైవాన్ని పొరపాటును కూడా విస్మరించకుండా తదేకంగా తలచుకోవడాన్నే స్మరించడం అని అంటారు. కీలకమైనటువంటి ఆచరణ ధర్మాలలో స్మరణ అనేది అత్యంత ప్రాధాన్యమైనది అని వ్యక్తిత్వ వికాస నిపుణులు చెప్తూ ఉంటారు. భాగవతం చెప్పినటువంటి ఈ భక్తి మార్గంలో ఖట్వాంగుడు, అజామిళుడు అనేటువంటి వాళ్ళు ఇద్దరు కూడా ముఖ్యమైనటువంటి ఉదాహరణలు. చక్రవర్తి అయినటువంటి ఖట్వాంగుడు దేవదానవ యుద్ధంలో ఒకసారి దేవతలకు సహాయంగా వెళ్ళాడట. వీరోచితంగా యుద్ధం చేశాడు. రాక్షసులను సంహరించారు. దేవతలకు విజయం చేకూరింది. దాంతో సంతోషించినటువంటి దేవగణం ఖట్వాంగుణ్ణి ఏదైనా వరం కోరుకో అని చెప్పారు. ఖట్వాంగుడు తనకింకా ఎంతకాలం ఆయుర్దాయం ఉందో చెప్పమని కోరాడు. అతి స్వల్ప వ్యవధిలో నీ ఆయుష్ తీరబోతోంది అంటూ దేవతలు చెప్పారు. వెను వెంటనే ఖట్వాంగుడు రాజభవనం చేరుకొని చతురంగ బలాలను, శుద్ధాంతకాంతలను, హితులను, పండితులను అందరినీ కూడా రావించి వైరాగ్య భావనతో బంధాలన్నీ కూడా తొలగించుకొని భగవన్నామ స్మరణతో ముక్తి పొందాడట. అజామిళుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు అనేక వ్యసనాలకు లోనై ఉండేవాడు. ధర్మాన్ని మరచి మద్యపానం లాంటి అలవాట్లకు, పరస్త్రీ వ్యామోహాలకు వశమై చివరకు భార్యను సైతం వదిలిపెట్టి పాపాత్ముడిగా అందరి చేత ఈసడింపబడి ఆ తర్వాత రోగాల పాలై దుర్భర జీవితాన్ని అనుభవించాడు. అజామిళుడికి అంతిమ ఘడియలు సమీపిస్తూ ఉన్నాయి. ప్రాణం పోయేటువంటి స్థితిలో తన పాపాలు కూడా గుర్తొస్తూ ఉన్నాయి అతనికి. చూపు మందగించింది, శరీరం స్వాధీనం తప్పింది. ప్రాణాలు రెపరెపలాడుతూ ఉండగా అల్లంత దూరంలో ఆడుకుంటూ ఉండే కుమారుడు కనిపించాడు. పిల్లవాడిని తన పెద్దలు పెట్టిన పేరు ప్రకారంగా నారాయణ అంటూ పిలుస్తూనే ప్రాణాలు విడిచాడు. నామస్మరణ చేతనే అజామిళుడికి కైవల్యం సిద్ధించిందిట.
భాగవతం చెప్పినటువంటి భక్తి మార్గాలలో నాలుగవది పాదసేవనం. పాదాలకు మోకరిల్లడం అహంకార రాహిత్యానికి నిదర్శనం, వినయానికి సంకేతం. భగవంతుని పాదాలను, తల్లిదండ్రుల పాదాలను, గురువుల పాదాలను, సన్మార్గగాములైనటువంటి పెద్దల పాదాలను, సాధువుల పాదాలను సేవించడం పాదసేవనం అనబడేటువంటి ముక్తి మార్గంగా భాగవతం చెప్తుంది. జ్ఞానాన్ని నేర్పిన, బ్రతుకు నేర్పిన, విఘ్నత నేర్పిన పెద్దల యొక్క పాదాలకు తప్పక మోకరిల్లాలిట. తల్లిదండ్రులకు మోకరిల్లితే సమస్త దేవతలకు కూడా నమస్కరించినట్లే అంటారు పెద్దలు. పాదాలకు మొక్కడం అంటే గౌరవంతో, వినయంతో, ప్రేమతో, నమ్మకంతో ప్రణమిల్లడం అన్నమాట. వారి పట్ల మన భక్తికి, వినయానికి ముగ్ధులై పెద్దలు గనక మనల్ని ఆశీర్వదిస్తే అవి తప్పకుండా ఫలిస్తాయని అనేక రుజువులతో నిరూపితమైంది. పాదసేవనం అనబడేటువంటి ఈ భక్తి మార్గంలో ముక్తి పొందిన వారిలో సుధాముణ్ణి ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. సుధాముడు మధురా నగరంలో కంసుని సేవకుడు, మాలాకారుడు. ఇతడు సద్గుణ సంపన్నుడు. కృష్ణునిపైన సుధాముడికి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలున్నాయి. ధనుర్యాగానికి చూడడానికి వచ్చినటువంటి శ్రీకృష్ణ బలరాముల్ని తన ఇంటికి ఆహ్వానించాడు మధురా నగరిలో. అర్ఘ్యపాద్యాలు, అల్పాహార తాంబూలాలు, సుగంధాలు, సురభిళ పుష్పాలు అన్నీ కూడా భక్తితో సమర్పించాడు. జాగ్రత్తలు చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆనంద పరవశుడైనాడు. సుధాముణ్ణి దగ్గరకు తీసుకొని ఏదైనా వరం కోరుకోవయ్యా అన్నాడు. సుధాముడు చేతులు జోడించి, స్వామి, నీ పాద కమల సేవయు, నీ పాదార్చకుల తోడి నెయ్యము, నితాంతాపారభూతదయయు తాపసం మందారా నాకు దయసేయగదే అంటూ భగవంతుడి పాదాలను నిరంతరం సేవించేటువంటి భాగ్యం కల్పించమని కోరుకున్నాడు. విఘ్నుల పాదాలకు మించినటువంటి మోక్ష మార్గం ఎక్కడుంటుంది? భూషణములు వానికి అఘపేషణములు, మృత్యుచిత్త భీషణములు, హృత్తోషణములు, కళ్యాణ విశేషణములు, హరిగుణోపచిత భాషణముల్. స్వస్తి.